అమరావతి రాజధాని నిర్మాణం అనేది అతిపెద్ద స్వప్నం, అతిపెద్ద కల నారా Chandrababu నాయుడు గారికి. ఇప్పుడు అమరావతి రాజధాని మీద తొలి అడుగు పడింది నిర్మాణానికి సంబంధించి. అలాగే కేంద్రం నుంచి కూడా పూర్తి సహకారం అందుతుంది. ఈసారి అయితే అమరావతి రాజధాని నిర్మాణం ఆపడం ఎవరి వల్ల కాదు. Jagan దిగొచ్చినా, Jagan మళ్ళీ అధికారంలోకి వచ్చినా చచ్చినట్టు అమరావతి రాజధాని కంటిన్యూ చేయాల్సిందే తప్ప ఆపే ప్రసక్తే లేదు, సమస్య లేదు. ఈసారి ఇంకా తనకి తిరుగు లేదు, ఎదురు లేదు, అడ్డు లేదు అంటున్నారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే కేంద్ర సపోర్ట్ ఫుల్గా అందుతుంది. ప్రధానంగా capital regional development authority CRDA ఖాతాలోకి 4,000 కోట్ల పైగా సొమ్ములు వచ్చి చేరాయట. ఈ కేంద్రం నుంచి వెంటనే ఫ్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి సమాచారం కూడా చేరింది. దీంతో రాజధాని పనులు ఈ నెలలోనే ప్రారంభం కాబోతున్నాయి. కాంట్రాక్టర్లను ఇప్పటికే ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ క్రమంలో నాడు నేడు అంటూ నిధుల రాక కొంత సమయం పట్టింది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన Chandrababu మరోసారి ఈ విషయంపై చర్చించారు. తాజాగా ప్రపంచ బ్యాంకు అలాగే ఆసియా అభివృద్ధి బ్యాంకుల నుంచి 535 కోట్ల రూపాయలు రాష్ట్ర ఖాతాలోకి వచ్చాయట. వీటికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రస్తుత సంవత్సరంలో 1500 కోట్ల గ్రాంట్ని కూడా రాజధానికి ఇస్తామని బడ్జెట్లోనే ప్రకటన చేసింది. వాస్తవానికి ఈ నిధులు పనులు మొదలయ్యాక ఇస్తామని ఆ సమయంలో ప్రకటించింది. కానీ Chandrababu విషయంలో పునరాలోచించి ప్రభుత్వానికి విన్నవించారు. ఈ క్రమంలో కేంద్రం ఇస్తామని చెప్పి 1500 కోట్ల రూపాయల్లో రెండు భాగాలుగా ఇచ్చి తొలి భాగం 750 కోట్ల రూపాయల్ని విడుదల చేసేసింది. అలాగే దీంట్లో మొత్తం 3535 ప్లస్ 750 కలిపి 4285 కోట్ల రూపాయలు ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చాయి. దీంతో అమరావతికి కావాల్సిన రుణ సహాయం తొలి అంకం పూర్తయిపోయింది, తొలి అడుగు పడింది. రాజధానిని అమరావతిని ఎవరు ఆపలేరు, అది పూర్తయిపోద్ది ఈ టర్మ్లోనే అనేది టీడీపీ చెప్తున్నమాట.